నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ నుండి మహమ్మదాపూర్ గ్రామానికి వెళ్లే బైపాస్ రోడ్డు పనులు ప్రారంభించాలని, గుంతలు పడ్డ రోడ్డుతో వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే శంకుస్థాపన చేసి పనులు పెండింగ్ పడుతున్నాయా అని బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధులు సుద్దాల చంద్రయ్య, ఐలేని మల్లికార్జున్ రెడ్డిలు అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం రోజున హుస్నాబాద్ నుండి మహమ్మదాపూర్ వెళ్లే బైపాస్ రోడ్డును పరిశీలించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఏడు నెలల క్రితమే రెండున్నర కోట్ల రూపాయల నిధులతో శంకుస్థాపన చేశారని, కానీ నేటి వరకు నెలలు గడిచినా పనులు మాత్రం ప్రారంభం కాలేదని, వర్షాకాల సీజన్లో కురిసిన వర్షాలతో రోడ్డంతా వందలాది గుంతలు ఏర్పడి బురదతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రోడ్లను నిర్లక్ష్యం చేస్తుందని ఆరోపించారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం కోసం ఆరాటపడుతుందే తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ నియోజకవర్గంలో అభివృద్ధి కోసం శంకుస్థాపన చేసిన పనులను వెంటనే ప్రారంభించాలని కోరుతున్నామని అన్నారు. అదేవిధంగా తాజా మాజీ ఎమ్మెల్యే వరదల సతీష్ కుమార్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి తీసుకొచ్చిన నిధులతో పట్టణంలో అనేక పనులు శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించినా వాటి పనులు పూర్తి దశకు చేరుకున్నావని అన్నారు. వాటిని కూడా వెంటనే ప్రారంభించి పూర్తి చేయాలని కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జేరిపోతుల సునీత, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ మండలం మహమ్మదాపూర్ గ్రామంకి వెళ్ళే మడద నుండి రోడ్డు నుంచి వెళ్ళే బీటీ రోడ్డును వెంటనే పనులు ప్రారంభించాలని కోరుతూ ఈ రోజున పనులను ఇక్కడ రోడ్డును పరిశీలించడం. ఈ మూడున్నర కిలోమీటర్లు దాదాపు వందలాది గుంతలు ఉండే పరిస్థితి ఉన్నది. గౌరవ మంత్రి గారు ఆ పనుల కోసం ప్రారంభించి దాదాపు ఏడు నెలలు గడిచింది రెండున్నర కోట్లతో. ఇప్పటి ఇప్పటివరకు కూడా పనులు ప్రారంభం కాలేదు. ఈ రోడ్డు వెంబడి వందలాది మంది రోజు ప్రయాణిస్తుంటారు, వందలాది వాహనాలు పోతుంటాయి. ఈ హుస్నాబాద్ పట్టణానికి ఎక్కువ ఈ ఈ రోడ్డు వెంబడే అనేక పంట పొలాలకు పోయే రైతులు ఉన్నారు. తర్వాత ఈ రోడ్డు వెంటనే ఆ సదాపూర్ మండలానికి పోయే పరిస్థితులు అనేక గ్రామాల చుట్టుపక్కల. అందుకోసమే మంత్రి గారు చొరవ తీసుకుని వెంటనే పనులు ప్రారంభించే దిశగా ఉండాలి. ఏడు నెలలు గడుస్తున్నా కూడా ఈ పనులు ప్రారంభించలేదంటే ఈ ప్రభుత్వం ఏం నిర్లక్ష్యం పూర్తిగా స్వచ్ఛంగా కనబడుతుంది. అదేవిధంగా ఈ ఎప్పుడైతే ఎక్కడైతే పనులు ప్రార శంకుస్థాపన చేస్తారో వెంటనే ఆ ప్రాంతంలో వెంటనే పనులు ప్రారంభించే విధంగా మంత్రి గారు చొరవ తీసుకోవాలని చెప్పి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కోరుతుంది. లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చేసి నిరసన కార్యక్రమం చేపడతామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ ఈ హుస్నాబాద్ పట్టణంలో ఉన్న అనేక పనులకు శంకుస్థాపనలు జరిగినాయి. ఇప్పటివరకు కూడా కొంత పనులు జాప్యం జరుగుతుంది కాబట్టి వెంటనే ఏదైతే శంకుస్థాపనలు చేసినో ఆ శంకుస్థాపనలు చేసిన పనులను వెంటనే ప్రారంభించే ఉండాలి. అదేవిధంగా ఇక అంతకుముందు గతంలో కూడా మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారు ఆ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఏసీపీ కార్యాలయం కానీ, అదేవిధంగా ఆ మాతా శిశు కేంద్రాన్ని కానీ, అదేవిధంగా ఆ మార్కెట్ కూరగాయల మార్కెట్ సంబంధించిన దానికి సంబంధించింది కానీ, తర్వాత మిగతా కార్యక్రమం అనేక అభివృద్ధి పనులు జరిగి ఉన్నాయి కాబట్టి అదే మున్సిపల్ బిల్డింగ్ కానీ ఇంకా అభివృద్ధి భాగంలో మాజీ మాజీ ఎమ్మెల్యే గారు సతీష్ కుమార్ గారు ఇచ్చారు. అవి కూడా పనులు పూర్తయిన దిశగా వచ్చినాయి కాబట్టి వారిని కూడా వెంటనే ప్రారంభించాలని చెప్పేసి మంత్రి గారిని కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్లు విచ్చ ఈ ఈ మొన్న కురిసిన వర్షాలకు చాలా గుంతలు పడి ప్రజలకు ఇబ్బంది పరిస్థితులుగా మారింది. వర్షాలు కూడా తగ్గుమట్టం కాబట్టి ఎక్కడైతే రోడ్లు డ్యామేజ్ అయినో వెంటనే దానికి మరమ్మతులు చేపట్టని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. లేకపోతే ప్రతి గ్రామ గ్రామాన అనేక రోడ్లతో ఇబ్బంది పడుతున్నారు. వాటిని వెంటనే మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
హుస్నాబాద్ టు మహమ్మదాపూర్ వెళ్ళే దారిని పరిశీలించడం జరిగింది. ఈ యొక్క దారి కోసం అని చెప్పి గౌరవ మంత్రి గారు కొంత కొన్ని కోట్లు వెచ్చించి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమాత్రం పనులు జరగలేదు. ఈ రోడ్డు మీద చాలా అనేక గుంతలు గుంతలుగా బాగా ఉన్నాయి. ఇది కాంపోస్ట్ ఫామ్ యార్డ్ కూడా పోయే దారి కూడా ఉంది. ఇది ఇది దానికి ఇబ్బంది జరుగుతున్నది, మాందాపూర్కి పోయే ప్రజలకు ఇబ్బంది జరుగుతున్నాయి. ఆటోలు ఏమాత్రం పడిపోయే పరిస్థితి. ఇంతకుముందు ఒక ఆటో కూడా ఇక్కడ వచ్చి పడిపోయే పరిస్థితి వచ్చింది. దాన్ని మేము లేపడం కూడా జరిగింది. అందుకని దయచేసి మీరు నిర్లక్ష్యం చేయక తప్పకుండా వెనువెంటనే ఈ పనులు ప్రారంభ ప్రారంభించాలని కోరుకుంటున్నాం. చాలా చాలా అవసరం ఈ రోడ్డు. ఈ రోడ్డును కోరుకుంటున్నాం కాబట్టి దయచేసి మీరు వెంటనే ఈ పనులు ప్రారంభించాలని, లేనిచో మేము ఉద్యమం చేపడతామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.